Tirumala శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండు వరకు కన్నుల పండవగా జరగనున్నాయి. బ్రహ్మోత్సవం సందర్భంగా సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమయ్యే గరుడ వాహన సేవ మినహా ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు, సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు నిర్వహిస్తారు. ఈ సేవలను వీక్షించేందుకు మాడవీధుల్లో గ్యాలరీలు, పెద్ద డిజిటల్ స్క్రీన్లు ఏర్పాటు చేస్తున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా తిరుమల శ్రీవారి ఆలయంలో పలు ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శనాలను రద్దు చేయడం జరిగింది. సుమారు ఏడు లక్షల లడ్డూల బఫర్ స్టాక్ను ఉంచుతారు. టీటీడీ నిఘా భద్రతా సిబ్బంది, జిల్లా పోలీసులతో పటిష్టమైన సెక్యూరిటీని ఏర్పాటు చేస్తున్నారు. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా అక్టోబర్ నాలుగున ధ్వజారోహణం ఉంటుందని శ్యామలరావు తెలిపారు. అదే రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున శ్రీ వెంకటేశ్వర స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని ఆయన వెల్లడించారు.
అక్టోబర్ నాలుగవ తేదీన సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అనంతరం పెద్ద శేషవాహన సేవలో పాల్గొంటారు. ఈ సమయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కనుక నార్మల్గా జరిగే ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శనాలు ఇవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే లడ్డూల విషయానికి వస్తే ఏడు లక్షల లడ్డూలు బఫర్ స్టాక్లో ఉంచుకో ఉంచుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటుంది కాబట్టి దానికి కూడా తగిన ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది.
తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలపై టీటీడీ ఈవో శ్యామలరావు సమీక్షించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురు కాకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. గరుడ సేవ సందర్భంగా ఘాట్ రోడ్లో రాకపోకలు రద్దవుతాయన్నారు.